అందరికీ నమస్కారం. వజీర్ గారు అంత పెద్ద పరిచయం చేయక్కర్లా. ఇక్కడికి వచ్చింది ఒకే ఒక్క కారణం, 27 ఏళ్లుగా వారి సహచరుడు నేను. ఆ పరిచయం చాలు. ఇందాక డాక్టర్ శ్రీనివాస్ గారు అన్నట్టుగా చాలా అందంగా రాశారు. చాలా మనసుకు హత్తుకునేవి నిజమైన మాటలు. మామూలుగా మనకి మొహమాటం కోసం మంచి మాటలు చెప్పడం అలవాటైన సమాజం, మనకి మనసులో తిట్టుకోవడం కూడా అలవాటైన సమాజం. అలా కాకుండా మనసులో ఏముందో దాన్నే మనందరి మనసులో ఉందని ప్రతిబింబించేటువంటి మాటలు. అంతకు మించి అదనంగా చెప్పగలిగింది ఏం లేదు. చాలా కొద్ది మందే జీవితంలో మనందరి మీద అపారమైన ప్రభావాన్ని చూపెట్టగలుగుతారు. అందుకని ఇలాంటి సాయంకాలాలు చాలా అందమైన సాయంకాలాలు. మొక్కుబడిగా కాకుండా మనసులోంచి, గుండె లోతుల్లోంచి మనం ఉప్పొంగినటువంటి స్నేహభావాన్ని కానీ, ప్రేమని కానీ, ఆర్ద్రతని కానీ, అభిమానాన్ని కానీ చాటుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నిర్వాహకులందరికీ, మరి మా ఎక్కడో పేర్లు ఇచ్చారు, కోటేశ్వరరావు గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారి గురించి అనుకుంటుంటే ఒక పద్యం గుర్తుకొచ్చింది నాకు. అన్ని పదాలు గుర్తులేవు కానీ మీలో కొంతమంది గుర్తుండొచ్చు. ఆపదలందు ధైర్యగుణంబు, అంచిత సంపదలందు దాల్మియు, ఆజి బాహుపట్టు శక్తియు, భూప సభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము, అలా వగైరా వగైరా చెప్పి ఇవన్నీ సజ్జనుడికి గుణాలు అని చెప్పంటారు. సజ్జనుడికి ఆధునిక యుగంలో ఏ గుణాలు కావాలో అవన్నీ మూర్తీభవించినటువంటి ఒక మనిషి మన ముందున్నటువంటి డాక్టర్ పట్టాభిరామయ్య గారు. ఒక అపురూపమైన వ్యక్తిత్వం, చాలా అరుదుగా ఉంటుంది. అక్కడ మాటలన్నీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తున్నాయి. సమయభావం వలన ఎక్కువగా లోతుకు వెళ్ళను, మనందరికీ తెలుసు. ప్రత్యేకంగా నాకు ఆయనలో కనిపించేది అక్కడ రాసిన అంశాలతో పాటు స్థితప్రజ్ఞత్వం. ఎలాంటి పరిస్థితులతో కూడా చలించకుండా ఒక నిర్దిష్టమైన లక్ష్యం వైపు వెళుతున్నప్పుడు రోజువారీగా గాలివాటాన పోకుండా. నాకెప్పుడు ఒక పదం స్ఫురిస్తుంది, you must set your course by the twinkle of the distant stars, not by the lights of passing ships. మనం సముద్రంలో పోతున్నప్పుడు దిక్సూచి లేకపోతే హడాడుగా పోయే లాంతర్ల వెనకాల పోం. సుదూరంగా ఉన్న నక్షత్రాలను చూస్తాం, దారి వెతుక్కుంటాం, దారి తప్పం. అలాంటి మనిషి మన పట్టాభిరామయ్య గారు. స్థితప్రజ్ఞత్వం. అలాగే మనకి భారతీయ సాంప్రదాయంలో నిష్కామ కర్మ అంటాం. దాని నుంచి ఏదో ఆశించి కాదు, నాకేం వస్తుంది కాదు. పట్టాభిరామయ్య గారే తలుచుకున్నట్టయితే బహుశా విజయవాడ నగరంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఆయనకు వరించని పదవులు ఉండేవి కాదు. ఇంతకుముందు చెప్పారు, ఆయన జాతీయ స్థాయిలో కోరితే ఆయన వద్దని కుర్రవాళ్ళని పంపించారని చెప్పారు. ఆయన కోరుకుంటే ఏదైనా దక్కేది. నిష్కామ కర్మ. సమాజంలో తాను నమ్మినటువంటి సమాజ విలువల కోసం, ఎలాంటి సమాజాన్ని కోరుతున్నారో దాని నిర్మాణం కోసం మనం చేయడం తప్ప దాని నుంచి ఆశించడం లేనటువంటి మనిషి, అరుదైన వ్యక్తిత్వం అది. వృత్తి నైపుణ్యం నేను చెప్పక్కర్లేదు. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాలో వేలాది కుటుంబాలు చెప్పుకుంటాయి. పౌరసత్వ భావన ఇవన్నీ చేస్తూనే ఆధునిక రాజ్య వ్యవస్థలో పౌరుడికి రాజ్యానికి మధ్య సంబంధాన్ని నిరంతరం అన్వేషించి దానికోసం చిత్తశుద్ధితో కృషి చేస్తున్న మనిషి ఆయన. సమాజ హితం. ఆయన పుట్టి పెరిగింది గ్రామీణ వాతావరణంలో. ఆనాటి మన సమాజంలో కాస్త గౌరవప్రదంగా కలిగిన కుటుంబంలో. నిరంతరం ఆయన తపన పడింది ఈ సమాజంలో సామాన్యుల ఎదుగుదల కోసం. తోటి యువ డాక్టర్లకి ఇచ్చినంత తీసుకోగానే బలవంతం చేయబోకని చెప్పినా, నిరంతరం ఈ సమాజంలో ఆరోగ్యం, విద్య బాగుపడాలని తపన పడ్డా, ఈ రాజకీయాన్ని ప్రజల కోసం తీర్చిదిద్దాలి, రాజ్యం వీరభోజ్యం కాదు, అధికారంలో ఉన్న వాళ్ళ కోసం కాదు ఇది, ఈ ప్రజాస్వామ్యం బాగు చేయాలని నిరంతరం పోరాడిన ఈ దేశంలో అవకాశాలు లేనటువంటి సామాన్యులకి ఎదిగే అవకాశాలు ఇవ్వడం కోసం, నివారించదగ్గ క్లేశాన్ని తొలగించడం కోసం నిజమైన పౌరసత్వ భావన. ఒక పరిపూర్ణ జీవితాన్ని ఆయన గడిపారు, గడుపుతున్నారు. నాకు అనిపిస్తుంటుంది, ఆధునిక యుగంలో దేవుడి మీద ప్రత్యేకంగా మనకి ఆలోచన లేకపోతే, దేవుడి నాడు మనకు అనవసరం అనుకున్నట్టయితే ఏమిటి మనం నడిపించేది, మనకు మార్గాన్ని చూపెట్టేది ఏమిటి?
What is the compass for us? What is the framework for us for a moral life? అది పూర్తిగా అర్థం చేసుకున్న మనిషి ఆయన. జంతువులైతే కేవలం ఇన్స్టింక్ట్ ప్రకారం నడుస్తాయి. ఓ వ్యక్తి బతకాలి, ఆ జంతువు బతకాలి, కాబట్టి instinct to fight, to protect itself. రెండోది సర్వైవల్ ఆఫ్ the species. కాబట్టి జన్యువులు తర్వాత తరానికి వెళ్ళాలి కాబట్టి రీప్రొడక్టివ్ ఇన్స్టింక్ట్. అవన్నీ అందరికీ ఉన్నాయి. దాన్ని మించి మనిషికి కావాల్సింది హార్మోనీ. సమాజంలో అన్ని వర్గాల మధ్య సహజీవనం, విభిన్నమైన నేపథ్యాల నుంచి, విభిన్నమైనటువంటి వారసత్వాల నుంచి, ఆలోచనల నుంచి ఉన్న సమాజంలో ఈ హార్మోనీ లేకపోయినట్టయితే, కలపలేకపోతే అందరినీ, ఈ సమాజంలో సామరస్యం లేకపోతే జీవితం నరకం అవుతుంది. దాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న మనిషి పట్టాభిరామయ్య గారు. అందుకనే ఈ కులం, ఆ వర్గం, ఆ ప్రాంతం, ఈ మతం, ఈ జిల్లా, ఈ తేడాలు లేవు. దాంతోపాటు మనకు కావాల్సింది ప్రకృతిలో సమత్వం. ఈవేళ ప్రపంచంలో హార్మోనీ ఇన్ నేచర్ లేకపోతే ఏమవుతుందో మనం చూస్తున్నాం. అది కూడా దాటితే ఫ్రీడమ్, స్వేచ్ఛ. ఒకటి రాజకీయ స్వేచ్ఛ. ఇవాళ హాయిగా మనం కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం, నచ్చని కార్యక్రమాలు చేసుకుంటున్నాం, ఇతరులకు ఇబ్బంది లేకుండా. అంతకు మించిన స్వేచ్ఛ మరొకటి కావాలి. ప్రకృతి ఇచ్చిన ప్రతిభా పాట వల్ల వికసించి లోపల అంతర్లీనంగా ఉన్న సృజనశక్తి బయటకు రావాలి. ఓ కళాకారుడు కావచ్చు, ఇందాక చక్కటి గేయాలు పాడారు, ఓ గాయకులు కావచ్చు, ఓ రచయిత కావచ్చు, ఓ వైద్యులు కావచ్చు, ఓ శాస్త్రజ్ఞులు కావచ్చు, ఏ రంగంలో అయినా సరే మనస్సులో ఉన్నటువంటి సృజనశక్తి బయటపడాలి, ప్రతిభా పాఠవాలు వికసించాలి ప్రతి ఒక్కళ్ళకి. పరిపూర్ణ జీవనం ఎవరిది అంటే వీటి కోసం నిరంతరం పోరాడి తమకు ప్రకృతిని సామర్థ్యాన్ని ఉపయోగించుకుని అత్యున్నత స్థాయికి ఎదగటము, సమాజంలో ప్రతి ఒక్కరికి ఎదిగే అవకాశాలను కల్పించడం కోసం సమాజ నిర్మాణం చేయటం, ఆ రెంటిని సాధించేవాడు పరిపూర్ణమైన వాడు. అలాంటి అసాధారణమైన వ్యక్తుల్లో ఎన్నదగ్గవారు మన డాక్టర్ పట్టాభిరామయ్య గారు. నేను చాలా గౌరవపడుతున్నాను. వయసులో, అనుభవంలో, ఆలోచనలో మేమందరం చిన్నవాళ్ళం, కానీ మా అందరితో కూడా కలిసి నడిచారు 27, 28 ఏళ్ల పాటు. ఏనాడు నాకు వయసు ఎక్కువ, నాకు అనుభవం ఎక్కువ, నాకు పరిచయాలు ఎక్కువ, నువ్వు నోరు మూసుకొని మమ్మల్ని ఎవరు నల్లా. నిజమైన ప్రజాస్వామ్య భావనతో, ఈ సమాజంలో మంచి జరగాలన్న కోరికతో, ఎలాంటి వ్యక్తులు ఉంటే ఈ దేశం బాగుపడుతుందని నమ్ముతున్నాం అలాంటి వ్యక్తిత్వాన్ని చూపెడుతూ, ఎలాంటి సమాజం ఉంటే ఈ దేశం అందరికి అవకాశాలు వస్తాయనుకుంటున్నామో అలాంటి సమాజ నిర్మాణం కోసం నిరంతరం పరితపిస్తున్న వ్యక్తి పట్టాభిరామయ్య గారు. మనసారా వారికి అంజలి ఘటిస్తున్నా.
వారికి వృత్తి నుంచి విరమణ ఉండొచ్చు. 78, 80 వచ్చిన తర్వాత అందులో సర్జరీ చేయాలని చెప్పంటే కొంచెం ఇబ్బంది కలగచ్చు. కానీ జీవితం నుంచి విశ్రాంతి లేదు, సమాజం నుంచి విశ్రాంతి లేదు, ఉండదు. నిరంతర శ్రామికుడు ఆయన, నిరంతర స్వాప్నికుడు ఆయన. కాబట్టి కొంతమందికి 40 ఏళ్లకే ముసలి వయసు వస్తుంది. మా ప్రొఫెసర్ గారు విఎస్ఎన్ మూర్తి గారు, మీకు పరిచయం ఉందో లేదో గుర్తుంది, ఒకరోజు మా క్లాస్కి వచ్చి డాక్టర్ శ్రీనివాస్ గారు, until yesterday I used to think that anybody above 40 is a bloody fool, I no longer believe so అన్నాడు. 40 దాటినాయి ఆయనకి ఆ రోజున. కొందరు 40కే ముసలోళ్ళు అయిపోతారు, కొందరు 60 వచ్చినా వృద్ధాప్యం ఉండదు, 70 వచ్చినా ఉండదు. పట్టాభిరామయ్య గారికి 78 కాబోలు ఇప్పుడు, వృద్ధాప్యం లేదు. శంకర్ గారికి 89, వృద్ధాప్యం లేదు, కుర్రాళ్ళలో ఉన్నాడు ఆయన. మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు, చుట్టూ ఉన్న సమాజం పట్ల అవ్యాజమైన ప్రేమ ప్రజ్వరిల్లుతున్నప్పుడు, ఒక స్పష్టమైన సంకల్పం మిమ్మల్ని నడిపిస్తున్నప్పుడు మీకు వృద్ధాప్యం ఉండదు. ఆ మాటల్లో ఆలోచనలో స్పష్టత కనిపిస్తుంది. మనస వాచ కర్మణ ఏం ఆలోచిస్తున్నారో దాన్ని చెప్తారు, ఏది చెప్తున్నారో అది చేస్తారు. కాబట్టి భయం ఉండదు సమాజంలో. అలాంటి పరిపూర్ణ జీవనాన్ని అతి కొద్ది మందే గడపగలుగుతారు. అలాంటి గడుపుతున్న గొప్ప వ్యక్తి మన పట్టాభిరామయ్య గారు. మనసారా మనందరి తరపున విజయవాడ నగరానికి, కృష్ణా జిల్లాకి ఇంత గౌరవాన్ని కీర్తించడంలో పాత్ర వహించిన పట్టాభిరామయ్య గారిని అభినందిస్తూ, ఒకప్పుడు అద్భుతమైనటువంటి ఆలోచనలకి ప్రతీకగా ఉన్న ఈ ప్రాంతంలో ఈవేళ జడత్వం ఆవహించింది, కులతత్వం ఆవహించింది, మూర్ఖత్వం ఆవహిస్తున్నది, ముందు చూపు కొరవడుతున్నది. ఓ పట్టాభిరామయ్య గారు, ఓ శంకర్ గారు, మరొకరు వారిని గురించి మంచి మాటలు చెప్పుకోవడమే కాకుండా ఏ లక్ష్యాలు వారిని ప్రభావితం చేసినాయో, ఒక జీవితకాలం వాళ్ళని పథం తప్పకుండా, నిజాయితీ వీడకుండా ఓ మార్గం నడిపే ఏర్పాటు చేసినాయో దాన్ని ఒకసారి స్మరించుకుని మనం కొనసాగిస్తామని నేను ఆశిస్తున్నాను. ఈవేళ మన వల్ల వారికి సర్టిఫికేట్లు అక్కర్లేదు. మన వాళ్ళు ఏర్పాటు చేసింది వారి వల్ల మనం స్ఫూర్తి పొందుతామన్న ఆశతో.
ఓ అద్భుతమైన జీవితం గడిపిన వాళ్ళకి, స్థితప్రజ్ఞలకి మెప్పులు అక్కర్లేదు, దూషణ భూషణ తిరస్కారాదులను సమానంగా స్వీకరిస్తారు. కానీ అద్భుతమైన జీవితంలో ఉన్న ఆనందాన్ని ప్రజలకు చాటి చెప్పినట్లయితే, దానిలో ఉన్నటువంటి ఆ స్వారస్యాన్ని అందుకోగలిగినట్లయితే జీవితం మనకి వ్యక్తులుగా ఎంత సాఫల్యం ఉంటుంది, ఎంత ఆనందం పొందుతామని అర్థమైనట్లయితే బహుశా మనలో కొంత మూర్ఖత్వాన్ని నశించి, కొంత ఆలోచన పెరిగి, కొంత సమాజహితాన్ని పెంచేటువంటి శక్తి వచ్చి, అటు వ్యక్తి ఔన్నత్యాన్ని ఇటు సమాజహితాన్ని సమపాళ్ళలో స్వీకరించే శక్తి వస్తుందనే ఆలోచనతో ఈ ప్రయత్నాన్ని ఏర్పాటు చేసిన వారిని మరొకసారి అభినందిస్తూ, ఆ స్ఫూర్తినిచ్చినటువంటి పట్టాభిరామయ్య గారికి మనసారా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you Jayaprakash Narayana గారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ఒకసారి ఎప్పుడో సభలో ఒక గొప్ప వ్యక్తి చెప్పిన మాట ఒకటి చెప్తాను. మనం ఈ సమాజంలో దుర్మార్గాన్ని ఎదుర్కోవాలంటే మనకి చాలా ధైర్యం కావాలి, శక్తి కావాలి, డబ్బు కావాలి, హోదాలు కావాలి, చాలా కావాలి. కానీ ఒక మంచి వ్యక్తిని ప్రోత్సహించడానికి, దాన్ని చూసి ఇతరులు స్ఫూర్తి పొందడానికి మనం ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని గనక సన్మానించుకుంటే ఆ స్ఫూర్తితోటి సమాజంలో ఇంకా కొంతమంది అలాంటి వ్యక్తులు తయారవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక దుర్మార్గుడి వల్ల జరిగే నష్టం కన్నా ఇలాంటి మంచి వ్యక్తుల్ని అభినందించడం ద్వారా సమాజం ఎక్కువ ప్రయోజనం పొందిద్దని చెప్పేసి అని ఒక సభలో చెప్పారు. అందువలన ఇలాంటి కార్యక్రమాలు మనం చేయడం ఎప్పుడు మనకు మంచిదని భావిస్తూ ఇప్పుడు జస్టిస్ ఎన్వి రమణ గారిని పరిచయం చేయడం అంటే ఆయన గురించి భారతదేశం మొత్తం తెలుసు, ప్రపంచం తెలుసు. కానీ ఒక కార్యక్రమంలో భాగంగా ఒక కొద్ది టైం తీసుకొని ఆయన్ని పరిచయం చేయడం జరుగుతుంది. ఎంసి దాస్ గారు పరిచయం చేస్తారు.
సభకు నమస్కారం. వేదిక పైన వేదిక ముందు ఉన్నటువంటి అందరూ మహానుభావులు, అందరికీ వందనాలు. భారతదేశ అత్యంత న్యాయస్థాన పూర్వ ప్రధాన న్యాయమూర్తి మాన్యశ్రీ నూతలపాటి వెంకటరమణ గారిని పరిచయం చేయటానికి నేను సాహసం చేయడం లేదు.
దేశ ప్రజలకు సుపరిచితులు, ప్రపంచం అంతటికీ తెలిసినటువంటి న్యాయమూర్తిని పరిచయం చేయడం సూర్యుణ్ణి దివిటితో చూపించడం లాంటిది. వారు భారతదేశ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ జీవిత సాఫల్య పురస్కారం అందిస్తున్న సభలో ఒకసారి వారిని ఆంగ్లంలో పరిచయం చేశాను. మళ్ళీ మా కుటుంబ శ్రేయోభిలాషి, నాకు ఆప్తులు ఆత్మీయులు అయినటువంటి డాక్టర్ పట్టాభిరామయ్య అభినందన సభలో మళ్ళీ ఈ విశిష్ట అతిథిని పరిచయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మిత్రులారా, న్యాయమూర్తి ఎన్వి రమణ గారి వ్యక్తిత్వాన్ని క్లుప్తంగా ఆవిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. నిరంతర కృషి, నిరాణమృత జ్ఞాన సముపార్జన, వృత్తి ధర్మం, న్యాయ ప్రవర్తన, ప్రజా సంక్షేమ ఆకాంక్ష, మాతృభాషపై మక్కువ, సంగీతాన్ని ఆస్వాదించి ఆనందించే తత్వం అనే సుగుణాలను కలబోసి వాటిని కలగలిపి ఒక బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోస్తే న్యాయమూర్తి.